Pawan Kalyan గారు వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. ఆయనకి పదవులు అధికారం ముఖ్యం కాదు, మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం ఆయనకి. ఎవరైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఒక మహాశక్తిగా ఎదిగిన నాయకుడు, నిలబడిన నాయకుడు pawan kalyan గారు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో అరాచకానికి పరాకాష్ఠైన చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన సందర్భంగా జైలు ముందు నిలబడి కలిసి నడుద్దాం, కలిసి పోరాటం చేద్దాం, వైకాపాని భూస్థాపితం చేద్దామని చెప్పి చెయ్యి పట్టి నడిపించిన నాయకుడు pawan kalyan గారు. ఈరోజు మన పొన్నూరు వచ్చిన సందర్భంగా వారికి హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తూ ఏడవసారి ఈ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. దయచేసి మీ ఆశీస్సులు ఇవ్వండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే దురహంకారంతో, దురాలోచనతో హెలీప్యాడ్ తవ్వేస్తే pawan kalyan గారు రారు అనుకున్న నాయకులకి మీరు ఎంత తవ్వితే అంత జనసంద్రం ఇక్కడ ఉంది. ఈ జనమే మీ ప్రశ్నలకు సమాధానం అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మన నాయకుడు జనసేన అధినేత pawan kalyan గారికి స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
అమ్మా ఆ.